చిత్తూరు జిల్లాలో గుజ్జు పరిశ్రమల యాజమాన్యం సిండికేట్ కావడంతో మామిడికి ధరలు పతనమయ్యాయి. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. గుజ్జు పరిశ్రమలు 8 రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం 4 రూపాయల సబ్సిడీ అందించగా మొత్తం కేజీ మామిడి ధర 12 రూపాయలకు కొనుగోలు చేసి రైతులను ఆదుకుంటామని 2 రోజుల క్రితం చిత్తూరు పర్యటనలో సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు మాట ఇచ్చారు. ఆయన మాటలను గుజ్జు పరిశ్రమల యాజమాన్యం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. పర్మిట్ల కోసం రైతులు జ్యూస్ ఫ్యాక్టరీ వద్ద పడిగాపులు పడుతున్నారు. జ్యూస్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఆగడాలను నిరసిస్తూ తవణంపల్లి మండలం F3 juice factory వద్ద రైతులు ఆందోళనకు దిగారు. మామిడికాయలను అమ్ముకునేందుకు తాము జ్యూస్ ఫ్యాక్టరీ చుట్టూ కాళ్లు అరిగేలా తిరుగుతున్నామని, ఫ్యాక్టరీ యాజమాన్యం అయిన వాళ్లకి పర్మిట్లు ఇచ్చుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమను ఆదుకోవాలని రైతులు గగ్గోలు పెట్టారు. రైతులు అధిక సంఖ్యలో కాయలను తీసుకువస్తే తాము ఏమీ చేయలేమని యాజమాన్యం చేతులెత్తేసింది. రైతులు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఏర్పడింది.
మాది పట్నం పంచాయతీ, క్రాస్ రోడ్ పైపల్లె, మామిడికాయలు తోలుకొచ్చాము. ఊరి దగ్గర ఎక్స్పెక్టేషన్తో టోకెన్ ఇచ్చారు. మా టోకెన్ ఎత్తుకుని పోతే నీకు టోకెన్ ఇచ్చినారు కదా అని 3 సార్లు 5 సార్లు ఈసి బయట వేసినారు. నేను కొట్లాడి మళ్ళీ వేరే మనిషిని పట్టుకొని టోకెన్ తీసుకుంటే 18 బుష, 20, 19 బుష, 20 బుష, 21 తేదీకి ఇచ్చినారు. ఇప్పుడే ముక్కాలు భాగం కాయ రాలిపోయింది. ఏం చేయమంటారు మమ్మల్ని? సావాలనా బతకాలనా?
పక్కన మూడు తోపు మాదే. ఒక వారంగా తిరుగుతూ ఉన్నాము. ఇంతవరకు మాకు రెస్పాన్స్ టోకెన్ ఇవ్వలేదు. వచ్చేది అయిపోయిందని పంపించేసి వెళ్ళిపోతూ ఉన్నాము. లోకల్ వాళ్ళు అంటారు, మెట్టు పిల్లలకి ఎక్కువ ఇచ్చేస్తూ ఉన్నారు, మాకు ఇవ్వకుండా. నీళ్ళంతా మాకు బోర్లు దిగేసి తాగే నీళ్ళు లేకుండా మేము అవస్థపడుతూ ఉన్నాము. అప్పుడు మా కాయలు కోసుకున్నాను, మాకు న్యాయం చేయలేదు, హక్కు లేదు మాకు. ఉంది ఆ నీళ్ళు
మొత్తం పురుగు పడి రాలిపోయి వర్షాలు వచ్చి మేము పైకి కూలీలకు కూడా డబ్బు సాలడం లేదు. మీరు 20 రూపాయలు ఇచ్చినా చాలదు, లేకపోతే మీరైనా కోసుకొని తోపుల పైన 2 రూపాయలు 3 రూపాయలకి ఎత్తుకొని పోడండి.
డబ్బు ఎంతైనా టైం కోసం ఇచ్చేస్తే మేము ఎట్లా చేసుకుంటాం కదా. ఆ వాటర్ నీళ్ళు అంతా కింద పడి డ్రైన్ మొత్తం డ్రైనేజ్ నీళ్ళు మాదిరి అయిపోతాం బోర్లలో.
2 రూపాయలు 3 రూపాయలకే మేము ఇచ్చేస్తాం తోపుల పైన, మేము ఎత్తుకొని పోవడానికి కోసుకొని.
ఫ్యాక్టరీ పక్కన ఉంటే మాకు బాగుంటుంది అని చెప్పేసి ఒప్పుకున్నారు, చేసుకున్నారు.
మీరు వాళ్ళు కూలోళ్ళు రమ్మని రోబోలు ఒక నలుగురు రమ్మని ఆ రోబోలతో కోసుకొని పోడండి.
ఇప్పుడు ఏమి లేకుండా మాకే నష్టం అయిపోతా ఉంటే ఏం సార్ చేయమంటారు?
ఒక లోటు 10,000 ఖర్చు అవుతుంది.
వస్తాను ఇక్కడికి ఫ్యాక్టరీ కాడికి వారం నుంచి ప్రతిరోజు వస్తూ ఉన్నాము. పక్క ఏమో అది టోకెన్ ఇవ్వలేదు మాకు, ఇవ్వాలి ఇవ్వలేదు. పక్కన వాళ్ళకి వచ్చి అందరికీ ఈ ఊరో లోకల్ వాళ్ళకి అని చెప్పి వేరే వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నారు.
చాలు.
4:10కి నేను వచ్చి ఉండా. అప్పుడు వచ్చి టోకెన్ లేదు, బుధవారం ఇస్తామని చెప్పినారు. సరే ఇంకా మళ్ళీ వాన్ ఇట్లా పోయినప్పుడు ఇంక సరే మనం ఉండి లాభం లేదని వెళ్ళపడితే మళ్ళీ టోకన్లు ఇచ్చేసినారంటే మనం ఏం చేస్తాం?
బొమ్మంచేను మా ఊరు, పేదమూరు మండలం. నాది 4 లోడ్లు ఉంది. వారంగా జరుగుతాం, 7-9 రోజులు జరుగుతాం.
అదే మామూలు పంట ఏం లేదు.
ఏం చెప్తారు? ఇల్లు బుధవారం అంటారు, సోమవారం ఇచ్చేస్తారు టోకన్.
గట్టిగా.
మళ్ళీ శనివారం అంటున్నారు, బేస్తారం ఇచ్చేస్తారు. మళ్ళీ శనివారం కదా అని మనం ఉంటాం. కనీసం 15 రోజులు తిరుగుతూనే ఉంటాం, అన్ని ఫ్యాక్టరీలు చూస్తూ ఉన్నాం, ఒక్క టోకన్ తీసుకుంటాం. మాది ఒక 10 రోజులు 50 టన్నులు అవుతుంది. 50 టన్నులు అవుతుంది. 10 రోజులకు చూస్తాం, ఒకే ఒక టోకన్ ఒక్క ఫ్యాక్టరీ దగ్గర కూడా తీసుకోలేదు. ఇట్లా ఉంది మా పరిస్థితి. ఏం చేయాలి మేము సార్? కలెక్టర్ సార్, మాది బొమ్మంచేను, యాదమరి మండలం, నా పేరు రాజశేఖర్. కనీసం 15 రోజుల నుండి తిరుగుతున్నాను. ఒక్క అన్ని ఫ్యాక్టరీలో గుడిపాల మండలం నుంచి, తవణంపల్లి మండలం నుంచి, బంగారుపాలెం మండలం నుంచి అన్ని ఏ ఫ్యాక్టరీలు అన్ని ఫ్యాక్టరీలు తిరుగుతున్నాను, ఒక్క టోకన్ తీసుకోలేకపోతున్నాను. ఓపిక లేకపోతే కింద మామిడి చెట్టు పూర్తిగా అయితే పేరిపోయింది. అక్కడ పోతే హ్యాంగింగ్ చేసుకునే పరిస్థితి, కంట్లో నీళ్ళు వస్తూ ఉంది. మేము రైతులు ఏం చేసుకోవాలని మాకు తెలియట్లుగా బాధపడుతున్నాము. ఇప్పుడు కూడా ఇక్కడ ఎఫ్టీ దగ్గర ఫ్యాక్టరీ దగ్గర పొద్దున వచ్చినాము, 6 గంటలకు వచ్చినాము. వచ్చేపాటికంతా టోకెన్ ఇచ్చేసి ఉన్నారు. బుధవారం ఆల్రెడీ బుధవారం ఇస్తామన్నారు, కానీ సోమవారం పొద్దునే ఇచ్చేసినారు. అది తెలిసిన వెంటనే ఇక్కడికి పరిస్థితి వస్తే ఇక్కడ అయిపోయింది, క్లోజ్ చేసినామంటున్నారు. మేము ఏం చేయాలో మా బాధలు దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్, కలెక్టర్ సార్.
లేక తిరుగుతుంది.
చెప్పు.
వారం నుంచి తిరుగుతుంటే టోకన్లు ఇవ్వటం లేదు. కాయలన్నీ పండిపోయి రాలిపోతున్నాయి. వీళ్ళంతా రికమెండేషన్లు బయట వాళ్ళతో చేస్తున్నారు. ఒక్కొక్కరికి 3-4 లక్షలు చేస్తున్నారు. రైతులకు అనేది ఏదో ఒక్కరికి ఇద్దరికి దొరుకుతా ఉంది.